Praja Telangana T V న్యూస్కి స్వాగతం. జగిత్యాల నూకపెల్లి సరస్వతి గుట్టపైన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారుల కోసం పద్నాలుగు కోట్లతో నిర్మించిన పద్నాలుగు లక్షల లీటర్ల వాటర్ ట్యాంక్ పైప్ లైన్ నిర్మాణ పనులను పరిశీలించిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారు, తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ అడువాల జ్యోతి లక్ష్మణ్ గారు గత ఐదు వందల ఇండ్ల ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు, నాలుగు వేల ఐదు వందల డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులకు సరస్వతి గుట్టపైన పద్నాలుగు లక్షల లీటర్ల ట్యాంక్ మిషన్ భగీరథ పాత వాటర్ ట్యాంక్ల ద్వారా లబ్ధి చేకూరనుంది అని, అతి త్వరలో లబ్ధిదారులు వారికి కేటాయించిన ఇండ్లలో నివాసం ఉండే విధంగా మౌలిక సదుపాయాల చర్యలు తీసుకున్నామని అన్నారు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారు. పద్నాలుగు కోట్లతో పద్నాలుగు లక్షల లీటర్ల వాటర్ ట్యాంక్ నిర్మాణం పూర్తి అయిందని, వాటర్ కూడా నింపడం జరిగిందని అన్నారు. గతంలో మిషన్ భగీరథ ద్వారా లక్ష లీటరుల ట్యాంక్ నిర్మాణం పూర్తి చేశాం. ఐదు లక్షల లీటర్ల టిఆర్ నగర్లో ఏర్పాటు, ప్రతి ఇంటికి దాదాపు వెయ్యి లీటర్ల త్రాగునీరు, త్వరలోనే వాటర్ క్లోరినేషన్ చేసి తాగునీరు పంపిణీ చేస్తాం. ఈ కార్యక్రమంలో మాజీ A M C chairman Damodar Rao, commissioner Chiranjeevi D Jalandhar Reddy, మాజీ కౌన్సిలర్ క్యాదాసు నవీన్, నాయకులు భిక్షపతి, ఆరిఫ్, మున్సిపల్ అధికారులు శేఖర్, సతీష్, శరణ్, అనిల్, గజేందర్, ఉదయ్, వార్డ్ ఆఫీసర్లు తదితరులు పాల్గొన్నారు.
మనం వాటర్ ట్యాంక్ చేస్తాం.
లీక్స్ ఏం లేవా? ఇప్పుడు ఇప్పుడున్న వాటర్ కూడా పంపచ్చా? ఒకసారి వేస్ట్ చేస్తారా ఇవి?
ఇవన్నీ ఫస్ట్ ఎంత టైం నిండుతుందో టెస్ట్ చేసుకోవాలి. టెంపరీగా మనం తాగడానికి తప్ప మిగతా.
ఇవ్వాలి కదా. ఇదివరకు వాళ్ళకి ఏమైందంటే నీళ్ళు తప్పుగా పడుతుంది. ఉమ్. ఆ? ఉమ్.